యామ ముక్కలు, యామ ముక్కలు, యామ గంట్లు. చెప్పదా? ఈ గంటల్ని వీటిని నూనె వేసి వేపుకుని, నూనె వేసి వేపి తర్వాత ఈ గంటలు కూడా వేసుకోవచ్చు, దాంట్లో గంటలు కూడా వేసుకోవచ్చు. అట్లా కాకపోతే ఈ తొక్కుకుని ఈ పిప్పంతా తీసేసి ఆ చారు ఆ నీళ్ళు దాంట్లో పోసి తాలింపులో పోసుకోవచ్చు ముక్కల్లో. బాగా రుచిగా ఉంటుంది, బాగుంటుంది. ఇంతకు ముందు రోజుల్లో ఎట్లాగే తిన్నాం. మా అమ్మ మేము చిన్నపిల్లప్పుడు పెద్ద అయినాక ఎట్లాగే వండుకు మాకు గరువు, మాది గరువు. గరువు సముద్రానికి దగ్గర. మాకు సముద్రం చేపలు బాగా వస్తాయి. సముద్ర పీతలు చేపలు వస్తాయి, బాగా వస్తాయి బాగా మాకు. అప్పుడు మాకు తెచ్చి అమ్మేవాళ్ళు. మా అమ్మ తీసుకుని మాకు వండి పెట్టేది బాగా. అది ఈ ముక్కలు, యామ గంట్లు, ఈ గంట్లు మా అమ్మ అంటే తొక్కి ఆ పులుసు తీసి దీంట్లో తాలింపులో పోసేవాళ్ళు. ఇప్పుడు ముక్కలు కూడా వేసుకోవచ్చు. వేసుకుని నవలొచ్చు, కరకరలాడతాయి. ఆ పెంకులు ఊసేయచ్చు. మా నాన్నకి జ్వరం వస్తే, మా డాడీకి జ్వరం వస్తే ఈ ముక్కలు ఈ ఏపి ఎత్తుకొచ్చి చారు కాసి తింటే బాగా జ్వరం కూడా తగ్గిపోయింది అన్నమాట. కూడా ఉంటుంది.
Thank you చెప్పినందుకు.
హలో ఎవ్రీవన్, వీడియోలో ఇప్పటివరకు మాట్లాడింది ఎవరనుకుంటున్నారా? వీడియోలో ఇప్పటివరకు మాట్లాడింది మా నాన్నమ్మ గారు. అలాగే తమ్మునేలు చూసి మీకు అర్థమైపోయి ఉంటుంది మేమేం రెసిపీ చేసామో. పీతల ఇగురు అనమాట. ఇంటి ముందుకే పీతలు వచ్చాయి. మా సైడు పీతలు, రొయ్యలు, చేపలు అన్నీ ఇంటి దగ్గరికి వస్తూ ఉంటాయి అన్నమాట. కొనుక్కుంటూ ఉంటాము. సో ఈరోజు పీతలు వచ్చినాయి. ఇవన్నీ ఎంత రేటుకి ఇచ్చారో గెస్ చేయండి సరదాగా. నిజం చెప్పాలంటే పీతలు అసలు మాకు అలవాట్లేదు, తినడం కూడా ఇదే ఫస్ట్ టైము. సో మా నాన్నమ్మ వాళ్ళకి చాలా బాగా అలవాటు అనమాట. వాళ్ళది చెప్పింది కదా, వాళ్ళది సముద్రం పక్కన ఊరని, వాళ్ళు ఎప్పుడు తెచ్చుకొని వండుకుంటూ ఉండేవాళ్ళు వాళ్ళు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు. సో
ఇయేంటి?
ఈ ముక్కలు, ఈ ముక్కలు వీటికి షెడ్ మీద వేసాక ఇదిగో వీటి మొత్తం ఈ వదం లేకోకుండా మేమేం చేసామంటే నలగొట్టి చారు తీసేసేవాళ్ళం.
ఆమె ఎలా వండిందో ఆమె స్టైల్లో కొంచెం మాడిఫై చేస్తూ మా మమ్మీ వండారు. చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. ఫస్ట్ టైం తిన్నా కానీ ఇంకా తినాలనిపించింది. ఆ వీడియోలో చూపిస్తున్న విధంగా అట్లా క్లీన్ చేసుకోండి. అవి సపరేట్ చేసుకోవాలన్నమాట. ఇవేం గంటలంట, అవేమో ముక్కలంట. అవి అట్లా సపరేట్ చేసుకోవాలి. చేసి పెట్టుకున్న పీతల్ని వాటర్ తోటి ఒక 5-6 సార్లు ఎక్కువ సార్లే కడుక్కోవాలి. శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. పీతల్లో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ఇవన్నీ తెలిస్తే ఇంకా తినకుండా ఉండము. వీటిల్లో శరీరానికి అవసరమైన ప్రోటీన్స్ పుష్కలంగా ఉంటాయన్నమాట. అండ్ జిమ్ చేసే వారికి మజిల్ బిల్డ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. 3 ఫ్యాటీ యాసిడ్స్ కలిగి ఉంటాయి. And heart health and brain health కూడా ఇవి చాలా మంచిది. వీటిల్లో zinc and vitamin B12 ప్లెంటీగా ఉంటాయి అన్నమాట. మన బాడీలో ఉండే సెల్స్ని ఇంకా క్యాన్సర్ సెల్స్ని కూడా ఇవి క్యూర్ చేస్తాయి. తక్కువ క్యాలరీస్, తక్కువ కొవ్వు కలిగినటువంటి మంచి ఆరోగ్యమైనటువంటి హెల్దీ ఫుడ్ అనమాట ఇది. ఓకేనా?
సో పీతలు కొంచెం నీసు స్మెల్ అనిపిస్తాయి కాబట్టి కొంచెం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ముందు ఒక బాండీలోకి కొంచెం ధనియాలు, చెక్క, లవంగే, ఇంకా యాలక్క మిరియాలు, మీ దగ్గర ఉన్న స్పైసెస్ వేసుకొని కొంచెం రోస్ట్ చేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత 2 ఆనియన్స్, 2 పచ్చిమిర్చి అండ్ 2 to 3 tomatoes వేసుకోవాలి. అందులో 1 టమాటో పేస్ట్ చేసుకొని ప్యూరీగా చేసి పక్కన పెట్టేసుకున్నాము. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలి. ఇక్కడ చూడండి, మా నాన్నమ్మ కరివేపాకు కట్ చేసుకొని వస్తుంది. మా ఇంటి దగ్గర కరివేపాకు చెట్టు కూడా ఉంది. ఎంతైనా ఇంతకు ముందు రోజుల్లో వండుకునే వంటలే చాలా బాగుంటాయి అని చెప్తున్నారు ఇక్కడ. సో బాండీలోకి ఆయిల్ వేసేసుకొని కొంచెం తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా ఏగాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి, కరివేపాకు కూడా దీనిలో వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి. ఆ తర్వాతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం ఒక టమాటా ప్యూరీ తీసి పెట్టుకున్నాం అని చెప్పాం కదా, అది ఇందులోకి వేసుకోవాలి. బాగా తిప్పుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఆ టమాటాలు అన్నీ వేగి ఆయిల్ పైకి వస్తే మనకు అది రెడీ అయిపోయినట్లే. ఆ నెక్స్ట్ ఇది మనం శుభ్రం చేసి పెట్టుకున్న పీతలు ఉన్నాయి కదా, అవి దీనిలోకి వేసుకొని తిప్పుకోవాలి. అండ్ పసుపు, ఉప్పు కూడా ఈ టైంలోనే వేసేసేయాలి. బాగా కలుపుకోవాలన్నమాట. ఆ నూనెలో ఈ ముక్కలన్నీ కూడా చాలా బాగా ఫ్రై అవ్వాలి. మసాలాతోటి మిక్స్ అవుతా చాలాసేపు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే నీచు స్మెల్ అలాంటివి ఏం లేకుండా మూత పెట్టుకొని కలుపుకుంటా తిప్పుకుంటా తీసుకుంటా ఉండాలి. తర్వాత కారం కూడా వేసేసి మళ్ళీ ఇంకోసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. ఆ చింతపండు గుజ్జు కూడా ఇంకా దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని కలిపేసి మూత పెట్టేసేయాలి. ఇక్కడ చింతపండు రసంతో పాటు కొంచెం టీ గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వాటర్ వేసుకో అవసరం లేదు. ఇక్కడ మనం చేస్తుంది ఇగురు కాబట్టి ఈ వాటర్ అంతా కూడా ముక్కలన్నీ అబ్జర్వ్ చేసేసుకొని ఒక ఫ్రై లాగా రెడీ అవుతుంది. అప్పుడు మనకి అది రెడీ అయిపోయినట్టే. ఇక్కడ మా నాన్నమ్మ లాస్ట్లో వచ్చి ఉప్పు చూస్తున్నారు, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అని చెప్తున్నారు. లాస్ట్లో కొంచెం గరం మసాలా, కొత్తిమీర వేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోయినట్లే. చూసారా ఎంత బాగా వచ్చిందో క్రాబ్ ఫ్రై. పులుసు కంటే కూడా ఈ ఫ్రై అనేది చాలా బాగుంటుంది కలుపుకొని తినడానికి కూడా. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీ ఇంట్లో కూడా మీరు రెడీ చేసుకొని చూసుకోండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి, ఓకేనా? క్రాబ్స్ చాలా మంచివి, మీరు కూడా తింటారని అనుకుంటున్నాను, ఓకేనా? నేను అడ్వాంటేజెస్ చెప్పాను, డిసడ్వాంటేజెస్ ఏంటి అంటే అలర్జీ ఉన్న వాళ్ళు ఈ కర్రీ తినకూడదు, ఓకేనా? Bye bye, please subscribe.